పెరిగిన గడ్డంతో అతుకుల బట్టల్లో పిచ్చోళ్లో ఉన్న అరవింద్ ఒక మట్టి ఇంటి ముందు నిలబడి మావయ్య మావయ్య అని పిలుస్తాడు. ఇంట్లో చంద్రయ్య బయటకొస్తాడు. పిచ్చోళ్లో ఉన్న అరవింద్ని చూసి కోపంగా, ఎవర్రా నువ్వు? నా ఇంటికొచ్చి నన్ను మావయ్య మావయ్య అని పిలుస్తున్నావు? నేను మావయ్య అరవింద్ని, అదే నీ చెల్లెలు సుజాత కొడుకుని, నీ మేనల్లుణ్ణి అని అరవింద్ చెప్పగానే చంద్రయ్య ఆశ్చర్యంగా చూస్తాడు. నువ్వా? నువ్వు ఇంకా బతికే ఉన్నావా? జైల్లోనే పోతావనుకున్నాను. అయినా నువ్వు జైల్లో ఉండాలి కదరా, ఇలా నా ఇంటి ముందున్నావు. కళ్ళ ముందు ఇంత అందంగా కనబడుతుంటే నువ్వు బతికే ఉన్నావా అని అడుగుతావేంటి మావయ్య? అయినా మావయ్య, జైలు నన్నేం చేస్తుంది చెప్పు? నాకున్న తెలివితేటలతో తప్పించుకొచ్చాను. తప్పించుకుంటే తప్పించుకున్నావురా, నా ఇంటికి ఎందుకు వచ్చావు? నా ప్రాణమైన anamika కోసం మావయ్య. ఒరేయ్, నా కూతురు అనామికకి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలున్నారు. ఆ పిల్లలిప్పుడు స్కూల్కి కూడా వెళ్తున్నారు అని చంద్రయ్య చెప్పగానే అరవింద్కి కోపమొస్తుంది. కోపంగా చూస్తూ, నా అనామికని నాకు కాకుండా చేసావు కదా మావయ్య, నిన్ను బతకనివ్వను. నన్ను కాకుండా మరొకరిని పెళ్లి చేసుకున్న అనామికను కూడా నేను వదిలిపెట్టను అని చెప్పగానే చంద్రయ్యకి భయమేసింది. అప్పుడు బ్రతిమాలింపుగా ఇలా అంటాడు, ఒరే, నీకు దండం పెడతాన్రా, కావాలంటే నన్ను చంపు, anamika నేను చేయకురా, దాని పిల్లలు అనాథలైపోతారు. anamika లేకపోతే అల్లుడు రమేష్ బ్రతకలేడురా అని చెప్తూ ఉండగా అరవింద్ అవేమీ పట్టించుకోకుండా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చంద్రయ్య కంగారు పడుతూ ఉంటాడు. వామ్మో, వీడు ఎలాగైనా నా కూతురు anamika ఎక్కడుందో, ఎక్కడ ఏం పని చేసుకుంటుందో తెలుసుకుంటాడు. వీడు చెప్పినంత పని చేస్తాడు. ఎలాగైనా నా కూతుర్ని, అల్లుణ్ణి, నా మనవణ్ణి, మనవరాల్ని కాపాడుకోవాలి అని ఇంటికి తాళం కూడా వేయకుండా గబగబా ఆటో స్టాండ్కొచ్చాడు. అక్కడ చూస్తే ఒక్క ఆటో కూడా లేదు. అయ్యో, సమయానికి ఒక్క ఆటో కూడా అందుబాటులో లేదు. అరవింద్ గాడి కంటే ముందు నేనే నా కూతురు దగ్గరికి వెళ్ళాలి. జైలు నుంచి అరవింద్ తప్పించుకొచ్చాడని జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అని అనుకుంటూ anamika తండ్రి చంద్రయ్య ఆయాసపడుతూ రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉండగా బైక్ మీద అతని అల్లుడు రమేష్, కూతురు anamika ఇద్దరూ ఎదురుపడ్డారు. ఎక్కడికి మామయ్య అంతలా ఆయాసపడుతూ పరుగులు తీస్తున్నారు?
ఏమైంది నాన్నా? ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు?
నీకోసమే తల్లి, నా మేనల్లుడు అరవింద్ గారు లేడు, వాడు జైలు నుంచి తప్పించుకొచ్చాడు అని చెప్పగానే anamika అయోమయంగా చూస్తుంది. అరవింద్ జైలు నుంచి పారిపోయేస్తే మనకేంటి మామయ్య, వాడెక్కడో ఉంటాడు, మనం ఎక్కడో ఉన్నాం, వాడి గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అది కాదల్లుడు. మావయ్య, anamika బటర్ చికెన్ షవర్మా పెట్టుకుని 5 ఏళ్ళు అవుతుంది. రేపు షాప్ దగ్గర సెలబ్రేషన్స్ చేసుకుందాం. ఆ విషయం చెప్పడానికే నేను anamika మీ దగ్గరికి వస్తున్నాం. అరవింద్ విషయం పక్కన పెట్టేయండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళండి. నాన్న ఉదయమే మిమ్మల్ని అడిగాడు. అట్టాగే బాబు, ఇంటికెళ్ళి చిన్న చిన్న పనులున్నాయి, వాటిని చూసుకుని వస్తాను అని చెప్పగానే anamika రమేష్ ఇద్దరు బైక్ మీద అక్కడి నుంచి బయలుదేరి Anamika butter chicken shawarma shop దగ్గరికి వచ్చారు. anamika, నువ్వు పని మొదలుపెట్టు, నేను వెళ్ళి రేపటి సెలబ్రేషన్స్కి కావాల్సిన వాటిని తీసుకొస్తాను. అలాగే మనకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్తాను.
సరేనండి, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ అక్కడే ఉండకండి. సెలబ్రేషన్స్ విషయం చెప్పి వెంటనే వచ్చేయండి.
అలాగేలే anamika అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. anamika షాప్లోకి వచ్చింది. షాప్లో పనిచేస్తున్న కిషోర్ anamika వైపు చూసి, వచ్చారామ్గారు, అప్పటి నుంచి మీకోసమే చూస్తున్నాను.
కిషోర్, నేను చెప్పినట్టుగా చేసి పెట్టావా?
మీరు చెప్పినట్టుగా చికెన్ కోసి పెట్టానమ్మగారు.
సరే కిషోర్, నువ్వెళ్ళి బటర్ తీసుకురా. సాయంత్రం అవుతూనే ఉంది. బటర్ చికెన్ షావర్మా చేసి రెడీ పెడదాం. తినేవాళ్ళు వస్తూ ఉంటారు కదా.
అలాగే అమ్మగారు, ఇలా వెళ్ళి అలా బటర్ తీసుకొని వస్తాను అని చెప్పి కిషోర్ వెళ్ళిపోతాడు. అరవింద్ రోడ్డు మీద నడుస్తూ, ఎవరినడిగినా anamika గురించి చెప్పటం లేదు. అనామికని మా మామయ్య ఏ ఊరికిచ్చాడని, ఏ ఇంటికి కోడలిగా పంపించాడని ఎంత అడిగినా మాకు తెలియదంటున్నారు. నా దగ్గర కనీసం anamika ఫోటో ఉన్నా బావుండు, చూపించి అడిగేవాణ్ణి అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉండగా అతనికి కొద్ది దూరంలో ఒక అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ వేసుకుని సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ అమ్మాయిని చూసి, anamika, anamika కనబడింది, నా anamika కనబడింది, anamika, anamika అని పిలుస్తూ ఆ అమ్మాయి దగ్గరికి వస్తాడు. ఆ అమ్మాయిని పట్టుకొని anamika, anamika అని పిలుస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి పిచ్చోడ్లా ఉన్న అరవింద్ని చూసి కోపంగా లాగిపెట్టి చెంప మీద కొడుతుంది. అప్పుడు అరవింద్కి అర్థమవుతుంది ఆ అమ్మాయి anamika కాదని వేరే ఎవరు అని. ఇక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటాడు. అలా సాయంత్రం అయింది. ఇక Anamika butter chicken shawarma ready చేసి కస్టమర్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సమయం గడుస్తున్న కొద్దీ anamika చేసే స్పెషల్ బటర్ చికెన్ షవర్మా తినటానికి ఒకరి తర్వాత ఒకరు అక్కడికి వస్తూ ఉంటారు.
కిషోర్, వాటర్ పెట్టావు కదా?
ఆ పెట్టానమ్మగారు అని చెప్తాడు Kishore. Anamika butter chicken shop shawarma shop తినేవాళ్లతో సందడిగా ఉంటుంది. అడిగి మరీ వాళ్ళకి anamika బటర్ చికెన్ షవర్మా చేసిస్తూ ఉంటుంది. కిషోర్ ఏమో సర్వ్ చేస్తూ ఉంటాడు. రమేష్ కౌంటర్ మీద కూర్చొని డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. అలా రాత్రి 10 గంటలు దాటింది. అమ్మగారు, ఇంక నేను ఇంటికెళ్తాను
సరే కిషోర్, ఈ డబ్బు ఖర్చుల కోసం ఉంచుకో
అని చెప్పి కిషోర్కి కొంత డబ్బిచ్చింది. కిషోర్ ఆ డబ్బుల్ని తీసుకుని షాప్ నుంచి వెళ్ళిపోతాడు. anamika, చివర్లో కొంచెం షవర్మా మిగిలింది కదా, కవర్లో పెట్టాను. వెళ్తూ వెళ్తూ దారిలో ఉన్న ఎవరికైనా అనాథలుంటే వాళ్ళకి ఇచ్చేద్దాం అని చెప్పి anamika రమేష్ ఇద్దరూ డబ్బుల కట్టని షవర్మాని తీసుకొని షాప్ క్లోజ్ చేసి బైక్ మీద ఇంటికి వెళ్ళిపోతుంటారు.
సరేనండి
అలా కొంచెం దూరం వచ్చాక రోడ్డు పక్కన ఒక చెట్టు దగ్గర పడుకున్న అరవింద్ కనిపిస్తాడు. కాని అతను అరవింద్ అని anamika గుర్తుపట్టదు.
ఏమండి, బైక్ ఆపండి. అదుగో అక్కడ పడుకున్న వ్యక్తికి ఈ బటర్ చికెన్ షవర్మా కవర్ ఇచ్చేసి వస్తాను.
సరే anamika అని చెప్పి బైక్ని పక్కకాపుతాడు. anamika అతని దగ్గరికొచ్చి కవరిచ్చేసి తిరిగి బైక్ దగ్గరికి వచ్చింది. బైక్ మీద వెళ్ళిపోతూ ఉంటుంది. anamika, పడుకున్న అతన్ని లేపే ఇచ్చావా లేదా?
లేపలేదండి, అతనే లేచినప్పుడు తింటాళ్లే అని అక్కడే పెట్టొచ్చాను.
అయ్యో anamika, ఈలోపు కుక్కలొచ్చి తినేస్తే అని రమేష్ అనామికలు మాట్లాడుకుంటూ వెళ్తుంటే అరవింద్ కళ్ళు తెరుస్తాడు. పక్కనే ఉన్న కవర్ని చూస్తాడు. ఆకలి మీద ఉండటంతో ఆ కవర్ ఓపెన్ చేసి గబగబా తింటాడు. తిన్న తర్వాత ఆ కవర్ మీదున్న పేరుని చూస్తాడు. anamika, నా anamika నాకు దొరికింది, ఇక నా పగని తీర్చుకుంటాను అని సంతోషపడుతూ బటర్ చికెన్ షవర్మా తింటూ ఉంటాడు. మరుసటి రోజున Anamika butter chicken shawarma shop డెకరేషన్తో వచ్చిన వాళ్ళందరితో సందడిగా ఉంటుంది. వచ్చిన వాళ్ళకి తను ఇష్టపడి చేసి బటర్ చికెన్ షవర్మా పెడుతూ ఉంటుంది. అదంతా ఎక్కడో దూరంగా నిలబడి అరవింద్ గమనిస్తూనే ఉంటాడు. anamika భర్త పిల్లలతో అత్తమామలతో చాలా సంతోషంగా కేక్ కట్ చేస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న అరవింద్ కోపంగా, సంతోషంగా ఉన్నావు కదూ, ఈ సంతోషమంతా ఈ ఒక్కరోజు మాత్రమే. నవ్వుకో anamika, నవ్వుకో, రేపట్నుంచి నేను నిన్ను ఏడిపిస్తాను కదా అని అనుకుంటూ ఉంటాడు. Anamika butter chicken shawarma shop సెలబ్రేషన్కొచ్చిన వాళ్ళకి కేకుతో పాటు షవర్మా ప్యాకెట్ని కూడా ఇస్తుంది. వచ్చిన వాళ్ళు సంతోషంగా తిని వెళ్ళిపోతారు. మరుసటి రోజు సాయంత్రం వేళ అరవింద్ చికెన్ షవర్మా షాప్ దగ్గరికి వచ్చాడు. పిచ్చోళ్ళ ఉన్న అరవింద్ని anamika గుర్తుపట్టలేదు.
చెప్పు బాబు, ఏం కావాలి నీకు?
ఒక 100 రూపాయలు ఇప్పించండి తల్లి, నేను మా ఊరికెళ్తాను
ఉండు, తీసుకొస్తాను.
అని చెప్పి anamika ఆ 100 రూపాయలు అరవింద్కివ్వటానికని లోపలికి వెళ్తుంది. ఇదే మంచి సమయం అనుకున్న అరవిందు చనిపోయిన ఒక బల్లిని తీసి వేలాడుతున్న చికెన్ ముక్కలపై వేశాడు. anamika లోపలికెళ్ళి డబ్బులు తీసుకొచ్చి అరవింద్కిస్తుంది. కొంచెం అది పెట్టివు తల్లి అని అనగానే anamika పెట్టిస్తూ ఉండగా బల్లిని చూసి అరవింద్ గోల చేస్తాడు. ఇదెవరూ తినకండి, చికెన్లో బల్లేసి బటర్ చికెన్ షవర్మా చేసి అమ్ముతుంది, కావాలంటే చూడండి అని చెప్పి వేలాడుతున్న చికెన్ మీద ఉన్న బల్లిని చూపిస్తాడు. అది చూసి అందరూ అనామికాని తిడుతూ ఉంటారు. తినేవాళ్లు కూడా మధ్యలో ఆపేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. సరిగ్గా అప్పుడే రమేష్ అక్కడికొస్తాడు. జరిగిన విషయం తెలుసుకుంటాడు. అందరూ కూల్గా ఉండండి, ఇలా చేసిందెవరో ఇప్పుడే తెలుస్తుంది, ఆగండి అని తన ఫోన్లో సీసీ కెమెరాని ఓపెన్ చేసి చూపిస్తాడు. అక్కడున్న పిచ్చోడే బల్లి వేయటం అందరూ చూస్తారు. అరవింద్ అక్కడి నుంచి పారిపోబోతుంటే రమేష్ గట్టిగా పట్టుకుంటాడు. నేను నిన్ను పోలీసులకు అప్పగిస్తాను, మీరంతా వెళ్ళండి, వీడి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పగానే అక్కడున్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు. anamika, ఇతనెవరో కాదు, మీ మేనబావ అరవింద్ అని చెప్పగానే anamika అప్పుడు పిచ్చోడ్లో ఉన్న అరవింద్ని చూసి గుర్తుపడుతుంది, తిడుతుంది. కాసేపటికి పోలీసులు అక్కడికి వస్తారు. అరవింద్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక anamika ఎప్పట్లాగానే తన బటర్ చికెన్ షవర్మా వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.
వంట చేస్తున్న తల్లి శారదా దగ్గరికొచ్చాడు ఆఫీస్కి రెడీ అయిన రమేష్.
ఏం బాబు, నాతో ఏమైనా మాట్లాడేదుందా?
అవునమ్మా, anamika పొడవాటి జుట్టుకవుతున్న ఖర్చు గురించి నీతో మాట్లాడాలి.
తగ్గించుకోమని ఎంత చెప్పినా పొడవాటి జుట్టు కోళ్ళ వినటం లేదురా. ఏం చేయను చెప్పు, కళ్ళు తెరిచి మూసే వరకే నెల గడిసిపోతుంది. కోడలు వాడే షాంపూలు ఆయిల్స్కి 15 నుంచి 20 వేల వరకు కిరాణా బిల్లే అవుతుంది. మన బిల్ని నమ్ముకొని ఆ ధర్మయ్య ఇంకో ఇంటిని కూడా కట్టేసుకున్నాడు బాబు.
అయ్యో అమ్మా, నేను మాట్లాడుతుంది anamika పొడవాటి జుట్టుకు పెడుతున్న ఖర్చును తగ్గించుకోమని చెప్పారంట కదా, ఆ విషయం గురించి.
నిజమే కదా బాబు, కిరాణా బిల్లు చూడు.
అమ్మా, anamika నన్ను పెళ్లి చేసుకునేటప్పుడు తన పొడవాటి జుట్టుకయ్యే ఖర్చు గురించి ముందే చెప్పింది. నేనందుకు ఒప్పుకున్నాను. ఇప్పుడు అందుకోసమే ఇంతలా కష్టపడుతున్నాను. నువ్వు తనతో జుట్టుకు సంబంధించిన ఖర్చు గురించి ఏమీ మాట్లాడకమ్మా. నిన్న నువ్వు మాట్లాడిన మాటలకి రాత్రి మొత్తం నేను బ్రతిమిలాలుతూ ఉండాల్సొచ్చింది.
ఎంతకే రాత్రి పడుకున్నావా లేదా బాబు?
2-3 గంటలకి పడుకున్నానులేమ్మా. ఇంకెప్పుడు తన పొడవాటి జుట్టుకయ్యే ఖర్చు గురించి అనామికతో ఏమీ అనకమ్మా. తగ్గించుకోమని మాత్రం సలహా ఇవ్వకు
నువ్వు ఎంతలా చెప్పిన తర్వాత ఇక నేనెందుకు మాట్లాడతాను బాబు?
అని శారద చెప్పగానే రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కిరాణా షాపు ధర్మయ్య పదే పదే ఆ షాపులో ఒక మూల ఉన్న క్యాలెండర్ని చూస్తూ రోడ్డు వైపు చూస్తూ ఉంటాడు. ఆ షాపులో పనిచేసే కిరణ్ అది గమనించి ధర్మయ్య దగ్గరికి వచ్చాడు. ఏంటి ఓనర్ గారు, పదే పదే క్యాలెండర్ వైపు చూస్తున్నారు, రోడ్డు వైపు చూస్తున్నారు? ఈరోజు ఏమైంది మీకు? ఒరేయ్, ఈరోజు తేదీ ఎంత? 2వ తేదీ ఓనర్ గారు. మరింకా శారదా మేడం గారు రాలేదు. ఈ నెల తన కోడలి పొడవాటి జుట్టుకి సరిపడా షాంపూలు, హెయిర్ ఆయిల్స్ తీసుకెళ్ళాలి కదా, ఇంకా తీసుకెళ్లలేదు. అందుకేరా కిరణం, నేను పదే పదే ఆ క్యాలెండర్ని రోడ్డు వైపు చూస్తున్నాను. వస్తారులేండి ఓనర్ గారు, అలా కంగారు పడితే ఎలా చెప్పండి? ఇంటి దగ్గర పనులుంటాయి కదా, వాటిని పూర్తి చేసుకుని వస్తారు. నా కంగారు నీకు అర్థం కాదులే. శారదా మేడం తన పొడవాటి జుట్టు కోడలికి తీసుకెళ్లే సరుకుల మీదొచ్చే డబ్బుల్ని నమ్ముకునే ఇంకో ఇంటి కోసం లోన్ కూడా పెట్టాను. శారదా మేడం రావటం ఒకరోజు లేట్ అయినా సరే లోన్ ఆఫీసర్ నుంచి నాకు కాల్ వచ్చుద్ది, ఎక్కువ వడ్డీ పడుద్ది. అదీగాక ఈ విషయం తెలిసి మరొక కిరాణా షాపోడు తక్కువ ధరకే సరుకులిస్తానని చెప్తే శారదా మేడం అక్కడ తీసుకున్నారనుకో, ఇక్కడ మనం మొత్తం లాస్ అవ్వాల్సి వచ్చుద్ది. అబ్బా వస్తారులేండి ఓనర్ గారు. ఒరే కిరణు, నువ్వు శారదా మేడం వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి దూరం నుంచి గమనించు. శారదా మేడం ఇంట్లో ఉన్నారా లేదా అనే తెలుసుద్దిగా. ఎందుకు బాబుగారు మరీ అంతలా కంగారు పడతారు? శారదా మేడం గారు ఎప్పటి నుంచో తమ ఇంటికి సరుకులు మన దగ్గరే తీసుకుంటున్నారు కదా, ఖచ్చితంగా మన దగ్గరికే వస్తారు, మన దగ్గరే తీసుకెళ్తారు.
చూడ్రా, నీకు నెల జీతం కావాలంటే నేను చెప్పినట్టు చెయ్యాలి అంతే. అయితే వెళ్తున్నానులేండి బాబుగారు. శారదా మేడం ఇంటికి కొంచెం దూరంలో ఉండి మేడం వాళ్ళ ఇంటి వైపు చూస్తూ ఉంటాను అని చెప్పి కిరణ్ షాపు నుంచి బయలుదేరి శారద వాళ్ళ ఇంటికొచ్చాడు. గోడ పక్కన నిలబడి శారద ఇంటి గుమ్మం వైపు చూస్తూ ఉంటాడు. ఇంటి గుమ్మం ముందు శారద నిలబడి ఇంటి ముందున్న చెట్టు కింద పొడవాటి జుట్టు కోడలు anamika దిగులు ముఖంతో కూర్చుని ఉండటం చూసింది.
నా మాటల్ని కోడలు అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకున్నట్టుగా ఉంది. అందుకే అట్ట ఒంటరిగా కూర్చొని బాధపడుతుంది. ఇప్పుడెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఓదార్చాలి, నవ్వుతా ఉండేలా చూడాలి. కొడుకు వచ్చే వరకు ఎట్టాగే దిగులుగా బాధగా ఉంటే ఆడి మనసు నొచ్చుకుంటది
అని anamika దగ్గరికి వచ్చింది. anamika అత్తగారు శారదని చూసి మౌనంగా ఉంది.
ఏం కోళ్ళా, నన్ను చూసి కూడా ఏం మాట్లాడడం లేదెందుకు? ఏం మాట్లాడినా మీరు నా పొడవాటి జుట్టు దగ్గరికే మరలా వస్తారు కదా అత్తయ్య. అందుకే ఏం మాట్లాడకుండా ఉండడం మంచిదని మిమ్మల్ని చూసి అలా మౌనంగా ఉన్నాను. నేను చెప్పిన ఖర్చు గురించి నువ్వు ఆలోచిస్తే ఇట్ట బాధపడవకోళ్ళా. అత్తయ్య, నేను కావాలని ఖర్చు చేయట్లేదు కదా. ఎవరికీ లేని పొడవాటి జుట్టు ఆ దేవుడు నాకే ఇచ్చాడు. ఏం చేయమంటారు చెప్పండి? దేవుడిచ్చిన జుట్టు కదా కోళ్ళ, కాపాడుకోవాలే. ఎక చేసేదేమని చెప్పు, నువ్వే ఆలోచన చేయకోళ్ళ. నువ్వు రోజు తలంటుకోవడం వల్ల రోజుకో లీటర్ షాంపూ బాటిల్ అయిపోతుందా లేదా? అయిపోతుంది అత్తయ్య. నువ్వు వాడే లీటర్ షాంపూ బాటిల్ ధర ఎంతో నీకు తెలుసు. మంత్ మొత్తం కలిపితే ఎంత అవుతుందో కూడా నీకు తెలుసు కదా. అన్నీ తెలుసు అత్తయ్య. ఒక షాంపూకి అంత అవుతుంది కదా, మళ్ళీ నువ్వు ఆయిల్ పెడతావు. అది రోజూ పెట్టను కదా అత్తయ్య, 2-3 రోజులకు ఒకసారి పెట్టుకుంటూ ఉంటాను. నువ్వు 2 రోజులకు పెట్టుకున్నా 3 రోజులకు పెట్టుకున్నా ఎలాగైనా సరే హెయిర్కి ఆయిల్ వాడుతున్నావు కదా, వాడకపోతే బాగోదు కదా అత్తయ్య. దానికి ఎంత ఖర్చు అవుతుందో కౌంట్ చేయకోళ్ళా. అత్తయ్య, నన్ను కొంచెం ఒంటరిగా వదిలేయండి, నాకు ప్రశాంతత కావాలి. సర్లే కోళ్ళ, నేను కిరాణా షాప్కెళ్ళి ఈ నెలకు సరిపడా సరుకులు తీసుకొస్తాను. అలాగే అత్తయ్య.
అని anamika చెప్పగానే శారద ఇంట్లోకి వెళ్తుంది. అది విని కిరణ్ అక్కడి నుంచి పరుగు పెట్టాడు. ధర్మయ్యకి విషయం చెప్పాడు. ధర్మయ్య ఆనందపడ్డాడు. ఇంతలో శారద కిరాణా షాపుకి రానే వచ్చింది. ధర్మయ్య సంతోషంగా దండం రండి మేడం, రండి, కూర్చోండి. రేయ్ కిరణం, శారద మేడంకు చిన్న కూల్ డ్రింక్ తెచ్చివ్వు, డబ్బులు మాత్రం తీసుకోవద్దు అని వినయంగా చెప్తాడు.
ఈ మర్యాద నన్ను చూసి ఇవ్వడం లేదని నేను తీసుకెళ్తాను షాంపూలని హెయిర్ ఆయిల్ని చూసి ఇస్తున్నారని నాకు తెలుసులే ధర్మయ్య గారు.
అలా అనుకోవద్దు తల్లి, మేమిచ్చే మర్యాద మీకే, మీరు తీసుకెళ్లే సరుకులకైతే కాదు.
ఇంతకు ముందు కూడా నేను నెలసరి సరుకులు ఎక్కడి నుంచి తీసుకెళ్లేదాన్ని కదా ధర్మయ్య గారు.
అప్పుడెప్పుడు కూడా ఎంతలా మర్యాదపూర్వకంగా దండం పెట్టింది లేదు. కూర్చోమని గాని ఇట్లా చిన్న 20 రూపాయల కూల్ డ్రింక్ ఇవ్వమని గాని చెప్పలేదుగా.
అయ్యో, ఇప్పుడు అదంతా ఎందుకండి మేడం? మీరు ఈ రోజు వస్తారని మీకు కావాల్సిన లీటర్ 30 షాంపూ బాటిళ్ళు, 20 హెయిర్ కోకోనట్ ఆయిల్ బాటిళ్ళు సిద్ధం చేసి పెట్టాను. డబ్బులు కట్టేస్తే మా వాడు బండి మీద మిమ్మల్ని ఉచితంగా ఇంటి దగ్గర దిగబెట్టడమే కాదు, ఈ సరుకులన్నీ మొత్తం ఇంట్లో పెట్టేస్తాడు
కోళ్ళ ఆనందం కొడుక్కి ముఖ్యం, కొడుకు సంతోషం తల్లికి ముఖ్యం
అని చెప్పి 20,000 రూపాయలిస్తుంది. మేడం, వచ్చే నెల కూడా రండి మేడం, అప్పుడు కొంచెం తగ్గిస్తాను
ఎక్కడ కాకుండా ఎక్కడికి పోతాను ధర్మయ్య గారు? సరుకుల్ని అబ్బాయికి ఇచ్చి మా ఇంటికి పంపండి. కోళ్ళ anamika ఉంటది. నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకుని వెళ్తాను
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. షాంపూల డబ్బాలని, ఆయిల్ డబ్బాలని స్కూటీ మీద పెట్టుకుని కిరణ్ శారద వాళ్ళ ఇంటికొచ్చి anamikaకి ఇస్తాడు. ఇక ఒక రోజున శారద దీర్ఘంగా ఆలోచన చేస్తూ ఉండగా తన దగ్గరికి ప్రసాద్ వచ్చాడు. ఏమోయ్, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచన చేస్తున్నావు?
కోడలు పొడవాటి జుట్టు కోసం ప్రతీ నెల వేలకు వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాం కదా. కోడల జుట్టు ఎంత పొడవుగా ఉంటుందో, ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో చూడాలనిపిస్తుందండి. అదెలా అని ఆలోచన చేస్తున్నా. మీకేమైనా ఐడియా ఉంటే చెప్పరాదు.
అలాంటి దిక్కుమాలిన ఆలోచనలు నీ బుర్రలో ఉన్నాయి శారద, నా బుర్రలో కాదు. అసలు కోడలి జుట్టును పరీక్షించడమేంటి? కోడలి మాటలు వింటే ఎంత బాధపడుద్ది అని అంటూ ఉండగా పొడవాటి జుట్టుతో anamika వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అత్తయ్య మీతో చెప్పింది నిన్ను విన్నాను మావయ్య.
అది కాదమ్మా కోళ్ళ, మీ అత్త ఏదో తమాషాగా మాట్లాడిందిలే
తమాషాగా కాదు కోళ్ళ, నిజంగానే అన్నా. ఇప్పుడు నీతో కూడా అంటున్నాను. నీ పొడవాటి జుట్టు ఎంత పొడవుగా ఉంటుందో, ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో చూడాలని నాకు ఎప్పటి నుంచో ఉంది కోళ్ళ. దాందే ఉంది అత్తయ్య, పదండి చూపిస్తాను
అని చెప్పి బయట ఉన్న చెట్టు దగ్గరకు వచ్చింది. anamika వెనకాలే శారదా ప్రసాద్ కూడా వచ్చారు. anamika చెట్టుకి కొంచెం దూరంలో ఒక కుర్చీ వేసుకుని కూర్చుంది.
అత్తయ్య. నేనిక్కడే కూర్చుంటాను. నా పొడవాటి జుట్టు ఆ చెట్టు వరకు వస్తుంది. ఆ చెట్టుకి దండలా గట్టిగా కట్టేసి వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు తీసుకొచ్చి వేయండి. అప్పుడు మీకు నా పొడవాటి జుట్టు ఎంత పొడవైందో తెలుస్తుంది, ఎంత గట్టిగా ఉందో కూడా అర్థమవుతుంది. ఏమంటారు మావయ్య?
నీ ఆలోచన బావుంది కోళ్ళ, కాకపోతే జుట్టు చెట్టుకు గడుతుంటే నొప్పి కలుగుతుందేమో కదా తల్లి. ఇట్లాంటి పనులు వద్దులేనమ్మా, మళ్ళీ కొడుక్కి ఈ విషయం తెలిస్తే బాధపడతాడు
ఏం కాదులే మావయ్య, నేను ఆయనకి చెప్పనుగా, మీరు కూడా చెప్పకండి. అత్తయ్య, మీరు నా పొడవాటి జుట్టుని ఆ చెట్టుకి కట్టేయండి, బట్టలు కూడా వేసేయండి. సర్లే కోళ్ళ
అని anamika చూస్తూ ఉండగానే పొడవాటి జుట్టుని చెట్టు దగ్గరికి తీసుకొచ్చి కట్టేస్తుంది శారద.
తరువాత తడి బట్టలు తీసుకొచ్చి వేస్తుంది. కోడలి పొడవాటి జుట్టు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, తనకి ఏమీ కాకుండా ఉంటుంది. ప్రతిరోజు అలా తన కోడలి పొడవాటి జుట్టును వాడుకుంటున్నందుకు శారద కూడా సంతోషపడుతుంది. ఈ విధంగా తన పొడవాటి జుట్టుకి anamika ఎంత ఖర్చు పెడుతున్నా ఒకవైపు బాధపడుతూనే మరోవైపు తన కోడలి జుట్టు ఎంత స్ట్రాంగ్గా ఉందో తెలుసుకొని ఆనందపడుతూ చుట్టుపక్కల వాళ్ళకి తన కోడలి జుట్టు గురించి గొప్పగా చెప్పుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది శారద. అంతేకాదు, అంతకు ముందులాగా ఇక ఎప్పుడూ శారద కోడలు ఇంత ఖర్చు పెడుతుందని కొడుకు దగ్గర కోడలి దగ్గర కూడా అనటం మానేసింది. సంతోషంగా కొడుకుతో కోడలితో జీవిస్తూ ఉంటుంది.